నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అధికార పార్టీలో ఉన్నటువంటి అధికారులకు, లేకపోతే రాజకీయ నాయకులకు, అభిమానులకు, అన్ని పార్టీ సింపథైజర్లకు ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు, వీడియోలు, మెసేజ్లు పెట్టడం తప్పు, క్రైము. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పు, క్రైము. అవును, రైట్, ఒప్పుకుంటున్నా. అయితే ఇదే విధంగా సోషల్ మీడియాలో ఎవరైనా వీడియోలు చేసినా, పోస్టులు చేసినా కింద పక్క అస్సలు సభ్య సమాజం వినలేనటువంటి మాటలతో వేస్తున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లంజా, కోది, బాబుహులా ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి అసలు ఆడోళ్ళు వినలేనటువంటివి, మగోళ్ళు కూడా వినలేనటువంటి మాటలు మాట్లాడేటటువంటి మాటలు టెక్స్ట్ రూపంలో పెడుతున్నారు. మరి వాళ్ళ మీద చర్యలు ఉండవా? వాళ్ళ మీద చర్యలు ఉండవా? దానికి చట్టాలు ఉండవా? వీళ్ళకైనా చట్టాలు? అంటే వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళు తిట్టించుకోవాలనా? మరి వీళ్ళ మీద కూడా కేసులు బుక్ చేయండి.